ఇచ్చేసి చాలా ఇచ్చేసి.
పోయిందిరా, వెనక నుంచి పో, మళ్ళీ బయట పో.
माता की जय! भारत माता की जय!
జై జై మాతా! భారత్ మాతా! జై జై మాతా!
భారత్ మాతా!
జై జై మాతా!
భారత్ మాతా!
భారత్ మాతా కీ జై!
రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని.
माता की जय! भारत माता की जय!
ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన నరసింహ గారికి, ఈ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు, ఈరోజు లక్ష్మమ్మ గారికి, వారణాసి నరసింహమూర్తి గారి సజ్జ ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ నిన్న ఇవాళ ఎమర్జెన్సీ 1975 జూన్ 25 అర్ధరాత్రి 11:25 నిమిషాలకు ఎమర్జెన్సీని విధించడం జరిగింది. రాజ్యాంగపరంగా ఎమర్జెన్సీ అనేది ఎలాంటి పరిస్థితుల్లో మనం పెడతామనేది మనందరికీ తెలుసు. ప్రపంచ యుద్ధాలు జరిగినప్పుడు మరి ఈ దేశాన్ని కంట్రోల్ చేయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఎమర్జెన్సీ అనేది పెట్టారు. కానీ ఆ రోజు ఇందిరాగాంధీ గారు ప్రజాస్వామ్య పద్ధతిలో వ్యతిరేకత ఉంది, ఎన్నికల్లో గెలవలేము. ఆ రోజు కేంద్ర ప్రభుత్వం మీద అన్ని వర్గాల వాళ్ళు మరి ప్రజలు కానీ అసంతృప్తిగా ఉన్న విషయంలో ఎమర్జెన్సీ విధిస్తే, ఆ ఎమర్జెన్సీలో ప్రధానంగా ఇప్పుడు చెప్పిన పెద్దలు కానీ, ఆ రోజు జనసంఘ్ పార్టీ వివిధ క్షేత్రాలు కానీ, సంఘ పరివార క్షేత్రాలు కానీ ప్రధానంగా ఈ దేశంలో ప్రధాన భూమిక పోషించడం జరిగింది. అందుకే మరి ఎమర్జెన్సీ కాలంలో దాదాపు 21 నెలలు మరి ఆ 21 నెలల్లో అనేక మంది ప్రత్యక్షంగా పరోక్షంగా జైలుకు వెళ్ళడం కానీ మానసికంగా ఇబ్బంది పడ్డ వాళ్ళు ఉన్నారు. మరి దాన్ని ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రతి సంవత్సరం ఏదో నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత కాదు, ఎమర్జెన్సీ డే అనేది దేశవ్యాప్తంగా ఆ రోజు ఆ ఉద్యమంలో ఇంతకుముందు పెద్దలు చెప్తున్నట్టుగా స్వతంత్ర ఉద్యమం కన్నా గొప్ప ఉద్యమం. మరి అనేక రకాలుగా ఒత్తిళ్లున్నా మరి ఎమర్జెన్సీ ఎత్తేసేంత వరకు పోరాటం చేసిన వాళ్ళందరికీ మనం భావితరాలకు వారి అనుభవాలను, వారు దేనికోసం పనిచేసినారు, మరి ఏదో రాజకీయ పదవుల కోసము ఏదో ప్రలోభాలు ఏదో వస్తుందనో కాకుండా దేశం కోసం మరి ఎమర్జెన్సీని వ్యతిరేకించి మళ్ళీ 1977 మార్చి ఎన్నికలు వచ్చే విధంగా ఆ రోజు ఎన్నికల్లో ప్రచారం చేసే పరిస్థితి కూడా లేదు ఈ దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు. కానీ ఆ రోజు జయప్రకాష్ నారాయణ గారి పిలుపు మేరకు జనసంఘ్ పార్టీని జనతా పార్టీలో విలీనం చేసిన సందర్భం, దేశం కోసం ఒక రాజకీయ పార్టీని కూడా జనతా పార్టీలో కలిపిన సందర్భాన్ని మనం అందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీ అంటరాని పార్టీ, ఏదో భారతీయ జనతా పార్టీ మతతత్వ పార్టీ అని దేశం కోసం పార్టీనే జనతా పార్టీలో విలీనం చేసినాడు. ఇదే కమ్యూనిస్టులు ఆ ఎన్నికల్లో 1977 ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. సోషలిస్టులు కావచ్చు, కాంగ్రెస్ వ్యతిరేకమైన పార్టీలన్నింటినీ జయప్రకాష్ నారాయణ గారి నాయకత్వంలో మరి ఆ రోజు పనిచేయడమే కాకుండా అప్పుడున్న ప్రభుత్వాన్ని ఇందిరాగాంధీని ప్రధానమంత్రిగా తొలగించడం జరిగింది. దానికన్నా ముందు జరిగిన సందర్భంలో కూడా ప్రజాస్వామ్యాన్ని కూని చేయడం జరిగింది. మనం ప్రజాస్వామ్యంలో మరి మనకు రాజ్యాంగపరంగా 5 సంవత్సరాలు మాత్రమే ఎన్నిక, అది పార్లమెంట్ కావచ్చు, అదే మాదిరిగా శాసనసభకు కావచ్చు, ఎన్నికలు 5 సంవత్సరాలకు ఒకసారి జరగాలి. ఎమర్జెన్సీని విధించడమే కాకుండా ఒక సంవత్సరం అపధర్మ ప్రభుత్వంగా మరి కొనసాగిన సందర్భం కూడా ఆ రోజు ఈ దేశంలో జరిగింది. అందుకే ఆ రోజు పోటీ చేయడానికి కానీ వారు మాట్లాడడానికి కానీ వాక్ స్వాతంత్రం లేదు, పత్రికలు రాయడానికి వీల్లేదు, మరి రేడియోల ద్వారా మాట్లాడడానికి వీల్లేదు. అన్ని ప్రతిపక్ష నాయకులు జైళ్ళలో ఉన్నారు. మరి ఆ రోజు అన్ని రాజకీయ పార్టీలు కాంగ్రెస్ వ్యతిరేకంగా మరి జనతా పార్టీ ఏర్పాటు చేసి జైళ్ళల్లో ఉండే ఆ రోజు ఈ దేశానికి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలదోసిన నాయకులు ఎమర్జెన్సీలో కానీ, మరి అలాంటి పరిస్థితులను ఈ రోజున్న రాజకీయాలు కూడా మనం చూస్తున్నాం. ఆ చీకటి రోజులను వ్యతిరేకించి జనతా పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది దేశంలో. కానీ మళ్ళీ ఆ రోజు జరిగిన ఎన్నికల్లో జనసంఘ మూలాల నుంచి వచ్చిన వ్యక్తులే జనతా పార్టీలో ఎక్కువ పార్లమెంట్ సభ్యులు గెలవడం జరిగింది. కేంద్రంలో అధికారంలో కూడా కేంద్ర మంత్రులుగా కొనసాగడం జరిగింది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కానీ, సోషలిస్టులు కానీ, కమ్యూనిస్టులు కానీ మరి కుట్రపూరితమైన రాజకీయాల్లో మళ్ళీ ఈ ప్రభుత్వం 5 సంవత్సరాలు కనుక ఉంటే జనసంఘ మూలాల నుంచి వచ్చిన కేంద్ర మంత్రులు ఈ దేశంలో ప్రభావితం చేయగలుగుతారు. మరి కాంగ్రెస్ వ్యతిరేకంగా మళ్ళీ జనసంఘ్ పార్టీ అధికారంలోకి వస్తుందాము, పార్టీ చీలిపోతే అధికారంలోకి వస్తుందనే ఉద్దేశంతో ఆ రోజు సభ్యత్వ కార్యక్రమం, సంఘంలో సభ్యత్వం ఉంటే పార్టీలో సభ్యత్వం ఉండడానికి వీల్లేదు అనే సందర్భంలో 1980లో వాజ్పేయి గారు మళ్ళీ జనతా పార్టీ నుంచి బయటికి రావడం, ఆ జన